స్తోత్రం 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 స్తోత్రం. అయా, శూన్యములో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకే స్తోత్రములు. నిరాకారమును ఆకారము కలగజేసిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రములు. నోటి మాట చేత భూమిని ఆకాశమును సముద్రమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రములు. అయా, మీ మాట చేత సూర్యచంద్ర నక్షత్రమును సృష్టించిన దేవా మీకు స్తోత్రములు తండ్రి. అయా, మీ మాట చేత భూజంతువులను ఆకాశ పక్షులను సముద్ర మత్స్యములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రములు తండ్రి. అయా, మీ మాట చేత తండ్రి చెట్లను వృక్షములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రములు ప్రభువా. అయా, మీ స్వహస్తాలతో మీ స్వరూపమందు మీ పోలిక చొప్పున నేల మంటితో నరులను నిర్మించిన సృష్టికర్త అయిన దేవా మీకే స్తోత్రములు తండ్రి. రాజాది రాజా, ప్రభువులకు ప్రభువా, దేవాది దేవా మీకు స్తోత్రములు. ధవళవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా మీకు స్తోత్రములు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి మీకు స్తోత్రములు. పరిశుద్ధమైన నామము, ఘనమైన నామం, పూజింపదగిన నామం గల దేవా మీకు స్తోత్రములు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతినందదగిన నామం గల దేవా మీకు స్తోత్రములు. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవా మీకు స్తోత్రములు. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడు అయిన దేవా మీకు స్తోత్రములు. భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనమని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవా మీకు స్తోత్రములు తండ్రి. సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించు అమరత్వం గల దేవా మీకు స్తోత్రములు. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక ఆత్మ చేతనే కార్యములు జరుగును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు తండ్రి. అయా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించున్న దేవా మీకు స్తోత్రములు. నేను సర్వశక్తి గల దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రములు. మారనివాడా, మార్పులేనివాడా, మాట తప్పనివాడా మీకు స్తోత్రములు. ఆపత్కాలము నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించదును, నీవు నన్ను మహింపరచదు అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్నే ఆదుకొనునని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదునని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను దేవా మీకు స్తోత్రములు. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులు నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు.
అయా నీకు స్తోత్రములు తండ్రి. అయా అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు తండ్రి. అయా నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపదనని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. నేను నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించదనని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. నీతో యుద్ధము చేయవారితో నేను యుద్ధము చేసేదనని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. నేను మీతో కూడా నివసించుదును, మీలో ఉందునని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రములు. తండ్రి లేని వారిని విధవరాండ్రిని ఆదరించి వారిని ఆదుకున్నవాడా మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా ఇజ్రాయేల్ మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి విడిపించిన దేవా మీకు స్తోత్రములు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇజ్రాయేల్ నడిపించిన దేవా మీకు స్తోత్రములు. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇజ్రాయేల్ని పోషించిన దేవా మీకు స్తోత్రములు. బండ నుండి నీరు పుట్టించి ఇజ్రాయేల్ దప్పిక తీర్చిన దేవా మీకు స్తోత్రములు. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇజ్రాయేల్ని నడిపించిన దేవా మీకు స్తోత్రములు. ఇజ్రాయేల్ స్తుతుల ద్వారా యెరికో కోట గోడ కూల్చివేసిన దేవా మీకు స్తోత్రములు. ఇజ్రాయేల్ కనాను యాత్రలో 40 సంవత్సరాలు వారి బట్టలు పాతగిలిపోకుండా వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన దేవా మీకు స్తోత్రములు. ఇజ్రాయేల్ ఐగుప్తు దేశము నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన దేవా మీకు స్తోత్రములు. అయా నోవాహును తన కుటుంబాన్ని జలప్రలయం నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రములు. బానిసగా అమ్మబడిన యోసేపును హెచ్చించి అదే దేశానికి ప్రధానిగా చేసిన దేవా మీకు స్తోత్రములు. గొర్రెలు కాచుకునే దావీదును లేవనెత్తి రాజుగా తర్వాత చక్రవర్తిగా హెచ్చించిన దేవా మీకు స్తోత్రములు. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులు నిలిపిన దేవా మీకు స్తోత్రములు. యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవం పోసిన దేవా మీకు స్తోత్రములు. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగించిన దేవా మీకు స్తోత్రములు. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని దింపిన దేవా మీకు స్తోత్రములు. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్ళను మూసి అతనిని రక్షించిన దేవా మీకు స్తోత్రములు. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండం నుండి రక్షించిన దేవా స్తోత్రములు తండ్రి. అయ్యా ఎలుగుబంటిని సింహాన్ని చంపడానికి దావీదుకు శక్తినిచ్చిన దేవా మీకు స్తోత్రములు. హానోకు ఏలియాలను మరణం లేకుండా పరలోకానికి తీసుకువెళ్ళిన దేవా మీకు స్తోత్రములు. తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరుని దీవించి మహారాణిగా చేసిన దేవా మీకు స్తోత్రములు. అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకుని ఆశీర్వదించి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చిన దేవా మీకు స్తోత్రములు. 90 సంవత్సరాల వృద్ధాప్యం కలిగిన శారాకు గర్భఫలమిచ్చిన దేవా మీకు స్తోత్రములు. దేవునితో సమానముగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని రిక్తునిగా చేసుకున్న యేసయ్య మీకు స్తోత్రములు తండ్రి. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడై ఉండుటకు దిగివచ్చిన యేసయ్య మీకు స్తోత్రములు. నశించిన దానిని వెతికి రక్షించుటకు దిగివచ్చిన యేసయ్య మీకు స్తోత్రములు. లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల మీకు స్తోత్రములు. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతి కలగజేతునని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. కనాను విందులో తండ్రి నీటిని ద్రాక్షరసముగా మార్చిన యేసయ్య మీకు స్తోత్రములు. 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి 5,000 మందికి పంచిపెట్టిన యేసయ్య మీకు స్తోత్రములు. దెయ్యములను వెళ్ళగొట్టిన యేసయ్య మీకు స్తోత్రములు. కుంటి వారిని నడకనిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములు. మూగవారికి మాటనిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములు. గుడ్డి వారికి చూపునిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములు. కుష్ఠరోగులను బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములు. శతాధిపతి దాసుని రోగమును మాట మాత్రం సెలవిచ్చి బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములు.
12 ఏండ్ల నుండి రక్తస్రావం గల స్త్రీని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములు. 18 ఏండ్ల నుండి నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములు. 38 ఏండ్ల నుండి కోనేట వద్ద పడి ఉన్న రోగిని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములు. చనిపోయిన యాయీరు కుమార్తెను బ్రతికించిన యేసయ్య మీకు స్తోత్రములు. చనిపోయిన నాయన విధవరాల కుమారుని బ్రతికించిన యేసయ్య మీకు స్తోత్రములు. చనిపోయిన లాజరును 4 రోజులు తండ్రి తర్వాత సమాధి నుండి లేపిన యేసయ్య మీకు స్తోత్రములు. మా దోషములను బట్టి నలగొట్టబడిన యేసయ్య మీకు స్తోత్రములు. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగజేస్తున్న యేసయ్య మీకు స్తోత్రములు. మీ రక్తం ఇచ్చి మమ్మల్ని కొనుక్కున్న యేసయ్య మీకు స్తోత్రములు. మా దరిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రుడుగా మారిన యేసయ్య మీకు స్తోత్రములు. శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం సిలువలో శాపగ్రస్తులుగా మారిన యేసయ్య మీకు స్తోత్రములు. మా పాపముల నిమిత్తం సిలువ శిక్షను అనుభవించి మా కోసం సిలువలో మరణించిన యేసయ్య మీకు స్తోత్రములు. మాకు దీర్ఘాయువు ఇవ్వడానికి మా కోసం అర్ధాయువులో మరణించిన యేసయ్య మీకు స్తోత్రములు. సమాధిని గెలిచి మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయునిగా మూడో దినాన్ని తిరిగి లేచిన యేసయ్య మీకు స్తోత్రములు. యేసు రక్తము ద్వారా ప్రతి పాపము నుండి మమ్మల్ని పవిత్రపరుస్తున్న దేవా మీకు స్తోత్రములు. అయ్యా, నీ రక్తము ద్వారా మాకు విమోచన కలుగు చేసిన దేవా స్తోత్రములు. నీ రక్తము ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేస్తున్న దేవా మీకు స్తోత్రములు. నీ రక్తము ద్వారా మమ్మల్ని ఉచితముగా నీతిమంతులుగా మార్చిన దేవా మీకు స్తోత్రములు. అపవాది శక్తులపై మాకు జయమించిన యేసయ్య మీకు స్తోత్రములు. అయ్యా, అపవాది తలను సిలువలో చితకద్రొక్కిన యేసయ్య మీకు స్తోత్రములు. సాతాను మా కాళ్ళ క్రింద శీఘ్రముగా చితకద్రొక్కిస్తానన్న యేసయ్య మీకు స్తోత్రములు. జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడని వారిని విడిపించిన యేసయ్య మీకు స్తోత్రములు. మీ సిలువ మరణం చేత అపవాదిని వాడి అనుచరులను నిరాయుధులుగా చేసి మాకు జయోత్సాహం ఇచ్చిన యేసయ్య మీకు స్తోత్రములు. మాలో ఉండి మమ్మల్ని పాపమును గుర్చి నీతిని గుర్చి ఒప్పింప చేయుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. మమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. సంభవింపబో సంగతులు మాకు తెలియజేయుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపన చేయుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. సమస్తమును మాకు బోధించిన పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. మాకు